అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా కరీంనగర్ బీఆర్ఎస్ శ్రేణుల ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా కరీంనగర్లోని తిరువటపల్లిలో గల తెలంగాణ భవన్లో మాజీ మంత్రివర్యులు కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు కరీంనగర్ బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఆవరణలో జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు గారు, మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు గారు, బీఆర్ఎస్ నగర కమిటీ అధ్యక్షులు చల్లా హరిశంకర్ గారు తదితర నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు, మైనార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. జెండా వందనం గావించి త్యాగధనులను తలుచుకున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం.
ఈరోజు కరీంనగర్ నగరంలో 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా తెలంగాణ ప్రజలకు, మా కరీంనగర్ ప్రజలకు, మా నియోజక ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. స్వేచ్ఛా వాయువులో జీవిస్తున్నాం. దాని కారకులు అప్పటి అంబేద్కర్ గారు కానివ్వండి, గాంధీ గారు కానివ్వండి, నెహ్రూ గారు కానివ్వండి, వాళ్ళు తెచ్చిన స్వాతంత్రం పాటు వాళ్ళు తెచ్చిన రాజ్యాంగంతో ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. వారు తెచ్చిన ఆ రాజ్యాంగాన్ని వలనే ఈరోజు తెలంగాణ ప్రజలందరంగా సంతోషంగా ఉన్నారు. అందుకే నేను ఒకటే కోరుకుంటున్నాను, ఈ యొక్క ఇంత పెద్ద దేశంలో మంచి స్వేచ్ఛావాయువుని అందించిన అప్పుడు అమరజీవులైన అందరికీ కూడా మనం ఈరోజు నివాళులర్పించుకుంటున్నాం. అలాగే ఆ యొక్క అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు మనము ముందుకెళ్తున్నాం. కాబట్టి చట్టానికి లోబడి, న్యాయానికి లోబడి, ప్రజా సంక్షేమంకే కట్టుబడి ఉండాలి. ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కాకుండా పరిపాలన అందియాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అందుకే మేము ఒక ఎమ్మెల్యేగా కరీంనగర్ నగరం సుందరంగా ఉండాలి, ప్రజలు సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. లేకపోతే ప్రజలకు ప్రభుత్వాల మీద, ప్రజాస్వామ్యం మీద, ప్రజాపతుల మీద నమ్మకం కోల్పోతుంది. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పరిపాలన అందియాలని చెప్పి మనస్ఫూర్తిగా మరొకసారి 76వ గణతంత్ర దినంగా ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ వారందరూ కూడా అభినందన తెలియజేసుకుంటూ తప్పక రాబోయే కాలము కరీంనగర్ నగరాన్ని ఇంకా అభివృద్ధి చేస్తాము. ఏదైతే మంచినీటి వ్యవస్థ 24/7 ఉందో, మానే రివర్ ఫ్రంట్ ఉందో, అవన్నీ కూడా మా డ్రీమ్ ప్రాజెక్టులో పెట్టుకొని తొందరగా కంప్లీట్ అయ్యి ప్రజలకు అందుబాటు తీసుకొచ్చే విధంగా కూడా మేము కృషి చేస్తామని చెప్తున్నాం.
మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.